తొలి పూజలు అందుకున్న స్వామివి నీవయా, మాకు తోడు నీడై ఉండే గణనాయక. తొలి పూజలు అందుకున్న స్వామివి నీవయా, మాకు తోడు నీడై ఉండే గణనాయక. నవరాత్రి పూజలే ఘనముగా అందుకుంటివా, విఘ్నాలు తొలగించే బొజ్జదేవరా. తొలి పూజలు అందుకున్న స్వామివి నీవయా, మాకు తోడు నీడై ఉండే గణనాయక. వెళ్ళి రావయ్య తండ్రి మీ అమ్మ వద్దకు, వేడుకోలుగా వీడ్కోలు పలికితిమి. వెళ్ళి రావయ్య తండ్రి మీ అమ్మ వద్దకు, వేడుకోలుగా వీడ్కోలు పలికితిమి. పత్రి ఫలములతో ప్రేమగా పూజించాము, మా తప్పులు అన్నీ మన్నించుము. తొలి పూజలు అందుకున్న స్వామివి నీవయా, మాకు తోడు నీడై ఉండే గణనాయక. అందరికీ దైవమై నాకే తోబుట్టువువై, ఆట విడుపుగా నాతో కలిసి ఆడుకుంటివి. అందరికీ దైవమై నాకే తోబుట్టువువై, ఆట విడుపుగా నాతో కలిసి ఆడుకుంటివి. 9 రోజులు అమ్మ నొదిలి ఉన్నావు, 9 రోజులు అమ్మ నొదిలి ఉన్నావు. ఇప్పుడే వెళ్ళి అమ్మ ఒడి చేరుమో, ఇప్పుడే వెళ్ళి అమ్మ ఒడి చేరుమో. తొలి పూజలు అందుకున్న స్వామివి నీవయా, మాకు తోడు నీడై ఉండే గణనాయక. నవరాత్రి పూజలే ఘనముగా అందుకుంటివా, విఘ్నాలు తొలగించే బొజ్జదేవరా. తొలి పూజలు అందుకున్న స్వామివి నీవయా, మాకు తోడు నీడై ఉండే గణనాయక. మాకు తోడు నీడై ఉండే గణనాయక.